రెండు వేల ఐదు ఆగస్ట్ పద్నాలుగున గ్రీస్ రాజధాని అయిన ఆథెన్స్ ఆకాశంలో ఒక వింతైన సంఘటన సంభవిస్తుంది. భూమి నుండి పదివేల మీటర్ల ఎత్తులో ఒక ప్యాసింజర్ Plane ఎవరినీ సంప్రదించకుండా నిశ్శబ్దంగా తిరుగుతూ ఉంటుంది. ఇందులో ఇంకా భయంకరమైన విషయం ఏంటంటే గత రెండు గంటలుగా ఈ విమానం కంట్రోల్ టవర్ నుండి వచ్చే ఏ సందేశాలకు స్పందించడం లేదు. ఈ సంఘటనతో ఎథెన్స్లో భయం నెలకొంటుంది. బహుశా ఇది ఉగ్రవాద దాడి లేక హైజాక్ సంఘటన అయి ఉండవచ్చని అందరూ అనుకుంటారు. అందుకని గ్రీక్ వైమానిక దళం వెంటనే తన ఫైటర్ జెట్స్ ని ఆ విమానం దగ్గరికి పంపిస్తుంది. ఫైటర్ జెట్స్ విమానానికి దగ్గరగా చేరుకున్నప్పుడు వారు అక్కడి దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోతారు. విమానం లోపల పూర్తి నిశ్శబ్దం ఆవరించి ఉంటుంది. ఎలాంటి కదలిక ఉండదు. ప్రయాణికులందరూ నిర్జీవంగా తమ సీట్లపై కూర్చుంటుంటారు. కాక్పిట్ లో అసలు ఎవరూ లేరు. అంతలోనే ఎఫ్ సిక్స్టీన్ Pilots విమానం కాక్పిట్ లో ఒక వ్యక్తిని చూస్తారు. అతను పైలట్ కాదు, కానీ అతను ఏదో వెతుకుతున్నట్లుగా, ఏదో అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నట్లుగా కాక్పిట్ లో అటు ఇటు తిరుగుతుంటాడు. మరుక్షణంలోనే విమానం అకస్మాత్తుగా ఒకవైపుకు వంగిపోయి నేల వైపుకు దిగిపోవడం స్టార్ట్ అవుతుంది. కొన్ని నిమిషాల తర్వాత ఆ విమానం ఆథెన్స్ ఉత్తరాన ఉన్న పర్వతాలను ఢీకొంటుంది. ఈ ప్రమాదంలో నూట ఇరవై ఒకటి మంది ప్రయాణికులు మరియు సిబ్బంది ప్రాణాలు కోల్పోతారు. కానీ అసలు ఇదంతా ఎందుకు జరిగింది? విమానం లోపల ఎటువంటి కదలిక ఎందుకు లేదు? పైలట్లు మరియు సిబ్బంది ఎటువంటి కాల్స్ కి ఎందుకు స్పందించడం లేదు? అలాగే టేక్ ఆఫ్ తర్వాత లోపల అసలు ఏం జరిగింది? ఈ భయంకరమైన ప్రమాదానికి అసలు కారణాలేంటి? ఇది గోస్ట్ Plane అని కూడా పిలువబడే Helios flight five two two కథ. Global Chats Telugu ప్రేక్షకులకి స్వాగతం. రెండు వేల ఐదు ఆగస్టు పద్నాలుగు ఉదయం సైప్రస్లోని లార్నాకా విమానాశ్రయంలో నూట పదిహేను మంది ప్రయాణికులు మరియు ఆరుగురు సిబ్బంది Helios Flight five two టూలో ప్రయాణానికి సిద్ధమవుతారు. వారి గమ్యస్థానం చెక్ రిపబ్లిక్లోని ప్రాగ్ నగరం. కానీ వారు మార్గమధ్యంలో ఎథెన్స్లో స్టాప్ ఓవర్ చేయాల్సి ఉంటుంది. అది వేసవి కాలం కనుక చాలామంది సైప్రస్ నగరం నుండి ఆథెన్స్ నగరానికి సెలవుల కొరకే బయలుదేరారు. ఈ Flight కెప్టెన్ చాలా ఎక్స్పీరియన్స్డ్ పైలట్. యాభై తొమ్మిది సంవత్సరాల వయసులో అతనికి సెవెంటీన్ థౌసండ్ కంటే ఎక్కువ ఫ్లయింగ్ అవర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఫస్ట్ ఆఫీసర్ కూడా యాభై ఒకటి సంవత్సరాల వయసున్న పైలట్. అతను కూడా ఏడు వేల ఐదు వందల Flight అవర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నవాడే. సాధారణంగా ఇటువంటి ప్రమాదాల్లో సిబ్బంది నైపుణ్యంపై అనుమానాలు తలెత్తుతాయి. కానీ ఈ సంఘటన మాత్రం వాటికంటే చాలా భిన్నంగా ఉంటుంది. ఈ ఇద్దరు Pilots కూడా గతంలో చాలా విమానాల్లో కలిసి నడిపారు. ఫస్ట్ ఆఫీసర్ తరచుగా కెప్టెన్ చేసే ఒత్తిడి మరియు అతని కఠినమైన వైఖరి గురించి తన స్నేహితుల వద్ద మరియు కుటుంబ సభ్యుల వద్ద కూడా ఫిర్యాదు చేసేవాడు. ఈ విషయం ఎయిర్లైన్స్కి కూడా అప్పటికే తెలుసు. అంతేకాకుండా ఫస్ట్ ఆఫీసర్లో కూడా చెక్ లిస్ట్ విధానంలో అతనికి ఇబ్బంది ఉందని రుజువైంది. ఇదే విషయం ఈ ప్రమాదంలో మూల కారణం కాబోతుంది. ఈ విమానం ఏడు సంవత్సరాల నాటి Boeing seven three seven three hundred. ఉదయం సరైన వాతావరణంలో విమానం లార్నాకా విమానాశ్రయం నుండి ఎటువంటి సమస్య లేకుండా టేకాఫ్ అవుతుంది. విమానం పదివేల అడుగుల ఎత్తుకు వెళ్ళిన వెంటనే సిబ్బంది నికోషియా ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ని సంప్రదించి ముప్పై నాలుగు వేల అడుగుల ఎత్తులో ఎగరడానికి అనుమతిని కోరుతారు. వారికి అనుమతి లభిస్తుంది. కానీ విమానం పన్నెండు వేల అడుగుల ఎత్తుకు చేరుకున్న వెంటనే కాక్పిట్లో అకస్మాత్తుగా అలారం మోగడం ప్రారంభమవుతుంది. విమానం టేకాఫ్ అయ్యే ముందు నేలపై తరచుగా మోగే ఈ అలారం విమానం టేకాఫ్ కాన్ఫిగరేషన్లో సమస్య వచ్చినప్పుడు మాత్రమే మోగుతుంది. అందుకే పైలట్లు ఇద్దరు కూడా అంత ఎత్తులో ఆ అలారం మోగడంపై ఆశ్చర్యం వ్యక్తం చేస్తారు. తొంభై సెకండ్ల తర్వాత కెప్టెన్ తన ఎయిర్లైన్స్ ఆపరేషన్ సెంటర్ను సంప్రదించి టేకాఫ్ కాన్ఫిగరేషన్ హెచ్చరిక గురించి చెప్తాడు. అలాగే వెంటిలేషన్ కూలింగ్ ఫ్యాన్ లైట్స్ కూడా ఆఫ్ అయి ఉన్నాయని తెలియజేస్తాడు. దానికి సంబంధించిన సర్క్యూట్ బ్రేకర్స్ ఎక్కడున్నాయని అడుగుతాడు. దానికి సమాధానంగా ఆ ఇంజనీర్ ఆ లైట్స్ ఎలాగూ ఆఫ్ అయి ఉండాలి అని చెప్పి అలాగే సర్క్యూట్ బ్రేకర్స్ కెప్టెన్ సీట్ వెనుక ఉంటాయని చెప్తాడు. అసలు అక్కడ సమస్య ఏంటని ఇంజనీర్ కెప్టెన్ అడిగినప్పుడు కెప్టెన్ ఆ స్విచెస్ అక్కడ లేవని చెప్తాడు. పైలట్ నుండి వచ్చిన ఈ సమాధానం ఇంజనీర్ కొంచెం అర్థం కాకుండా ఉంటుంది. ఇంతలో ఇంజనీర్ ఒక విషయాన్ని గుర్తు చేసుకుంటాడు. టేకాఫ్ కి ముందు ఈ ఇంజనీర్ విమానం యొక్క ప్రెషర్ సిస్టమ్ ని తనిఖీ చేశాడు. ఎందుకంటే ఈ సిస్టమ్ యొక్క కంట్రోల్స్ కెప్టెన్ చెబుతున్న ఆ లైట్స్ కి దగ్గరగానే ఉంటాయి. ఆ తర్వాత ఇంజనీర్ కెప్టెన్ ని ప్రెషరైజేషన్ మోడ్ ఆటోలో ఉందా లేదా మాన్యువల్లో ఉందా అని అడుగుతాడు. కానీ దానికి సమాధానం చెప్పే బదులు కెప్టెన్ మళ్ళీ అదే ప్రశ్న రిపీట్ చేస్తాడు, సర్క్యూట్ బ్రేకర్స్ ఎక్కడున్నాయని. వీరి సంభాషణ జరుగుతున్న సమయంలోనే విమానం లోపల ఉన్న ప్రయాణికుల ఆక్సిజన్ మాస్క్లు కిందకి వస్తాయి. కొంత సమయం తర్వాత హీలియోస్ గ్రౌండ్ ఆపరేషన్స్ విమానంతో సంబంధాన్ని కోల్పోతాయి. విమానం ముప్పై నాలుగు వేల అడుగుల ఎత్తులో చేరుకున్న వెంటనే దాన్ని సంప్రదించడానికి చేసే ప్రయత్నాలు మొత్తం విఫలమవుతాయి. అయితే Helios operations Nicosia air traffic కంట్రోల్ని సంప్రదించి Flight టూ టూని సంప్రదించడానికి ప్రయత్నించమని చెబుతుంది. తర్వాతి ఐదు నిమిషాల వరకు కంట్రోలర్ విమానాన్ని సంప్రదించడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఎలాంటి సమాధానం రాదు. ఆ తర్వాత కంట్రోలర్ Flight టూ టూకి దగ్గరగా వెళ్తున్న మరొక విమానాన్ని సంప్రదించి Flight టూ టూని సంప్రదించడానికి ప్రయత్నించమని చెప్తాడు. అయినా కూడా ఎలాంటి సమాధానం రాదు. అంతలోనే Flight టూ టూ అనుమతి లేకుండా గ్రీక్ ఎయిర్ స్పేస్లోకి ప్రవేశిస్తుంది. Nicosia air traffic control tower కూడా ఎమర్జెన్సీ ఫ్రీక్వెన్సీలో Flight ఫైవ్ టూ టూని సంప్రదించడానికి ప్రయత్నిస్తుంది. కానీ వారికి ఎలాంటి సమాధానం కూడా రాదు. వారు గ్రీస్లో ఎథెన్స్ ఏటీసీటీని సంప్రదించి వారు Flight ఫైవ్ టూ టూని సంప్రదించారా లేదా అని అడుగుతారు. కానీ దురదృష్టవశాత్తు వారి రేడియో కాల్స్కి కూడా విమానం నుండి ఎలాంటి సమాధానం రాదు. అయితే ఇక్కడ రెండు అవకాశాలు ఉన్నాయి. Flight ఫైవ్ టూ టూలో రేడియో ప్రసారంలో ఏదైనా సమస్య ఉన్న కారణంగా వారు కాల్స్ వినగలుగుతున్నారు కానీ సమాధానం ఇవ్వలేకపోతున్నారు. లేదా ఇద్దరు Pilots కూడా ఎవరైనా హైజాకర్స్ బందీలో ఉండి ఉండాలి. మొదటి అవకాశాన్ని దృష్టిలో ఉంచుకొని ఎథెన్స్ కంట్రోల్ టవర్ విమానం దిగడానికి అనుమతినిస్తుంది. కానీ Flight ఫైవ్ టూ టూ నుండి ఎలాంటి దిగే సూచనలు కనిపించవు. ఇరవై సార్ల కంటే ఎక్కువ సార్లు సంప్రదించడానికి ప్రయత్నించినప్పటికీ ఎలాంటి సమాధానం రాకపోవడంతో ఎథెన్స్ ఏటీసీ గ్రీక్ వైమానిక దళాన్ని సంప్రదిస్తుంది.
Flight five two two అనుమతి లేకుండా ఎయిర్ స్పేస్లోకి ఎంటర్ అయిందని, అలాగే ఎలాంటి సందేశాలకు సమాధానం ఇవ్వడం లేదని వారికి తెలియజేస్తుంది. గ్రీక్ వైమానిక దళం వెంటనే రెండు ఎఫ్ సిక్స్టీన్ ఫైటర్ జెట్స్ని విమానాన్ని అడ్డగించడానికి పంపిస్తుంది. అప్పటి వరకు కూడా Flight ఫైవ్ టూ టూలో ఆటో పైలట్ మోడ్లో విమానం మార్గాన్ని అనుసరిస్తూ వెళ్తుంది. అది దిగాల్సిన పాయింట్ వచ్చేసరికి రెండు సార్లు ల్యాండింగ్ చేయడం మిస్ అయిపోతుంది. అయినా కూడా విమానం ఇంకా ముప్పై నాలుగు వేల అడుగుల ఎత్తులోనే ఎగురుతుంది. ఉదయం ఏడు గంటల ముప్పై ఏడు నిమిషాల సమయంలో Flight five two two Athens విమానాశ్రయంపై holding pattern చేయడం స్టార్ట్ చేస్తుంది. హోల్డింగ్ ప్యాటర్న్ అంటే విమానం విమానాశ్రయం చుట్టూ ఆకాశంలో తిరుగుతూ దానికి అనుమతి లభించిన వెంటనే ల్యాండింగ్కి సిద్ధమవుతుంది. ఆ విమానం హోల్డింగ్ ప్యాటర్న్ చేస్తూ ఆరవ రౌండ్లో ఉన్నప్పుడు రెండు ఎఫ్ సిక్స్టీన్ ఫైటర్ జెట్స్ ఆ విమానానికి దగ్గరగా చేరుకుంటాయి. ఉదయం ఎనిమిదిన్నర గంటలకు ఇద్దరు ఎఫ్ సిక్స్టీన్ పైలట్లలో ఒకరు చాలా ఆశ్చర్యకరమైన రిపోర్ట్నిస్తారు. అతను చెప్పిన దాని ప్రకారం Flight ఫైవ్ టూ టూ కాక్పిట్లో కెప్టెన్ సీట్ ఖాళీగా ఉందని చెప్తాడు. అతను ప్యాసింజర్ క్యాబిన్ లోపల కూడా చూస్తాడు. అవతల వైపు విండోస్ వెలుతురు కారణంగా అతను క్యాబిన్ని సరిగ్గా చూడగలుగుతాడు. అక్కడ ప్రయాణికులు సీట్ పై పూర్తిగా కదలకుండా కూర్చుని ఉంటారు. వారి ముఖాలపై ఆక్సిజన్ మాస్క్ కూడా ఉంటుంది. Flight హోల్డింగ్ ప్యాటర్న్ లోని పదవ రౌండ్ చేస్తున్నప్పుడు ఎఫ్ సిక్స్టీన్ పైలట్లలో ఒకరు ఒక వింతైన దృశ్యాన్ని చూస్తారు. లైట్ బ్లూ కలర్ షర్ట్ మరియు బ్లాక్ వెస్ట్ కోట్ వేసుకున్న ఒక వ్యక్తి కాక్పిట్లోకి ప్రవేశించి కెప్టెన్ సీట్లో కూర్చుంటాడు. అతను అక్కడ ఉన్న హెడ్ ఫోన్స్ ధరించి తన ముందున్న ప్యానల్స్ పై తన చేతులు పెడతాడు. ఎఫ్ సిక్స్టీన్ పైలట్ కాక్పిట్లో ఉన్న ఆ వ్యక్తి వైపు చూస్తూ తన చేతిని ఊపుతాడు. దానికి సమాధానంగా ఆ వ్యక్తి కూడా తన చేతిని ఊపుతాడు. కానీ కొన్ని క్షణాల్లోనే విమానం యొక్క లెఫ్ట్ ఇంజిన్ ఆగిపోతుంది. ఆ తర్వాత విమానం త్వరగా ఎడమ వైపుకు వంగిపోయి కిందకి దిగిపోతుంటుంది. ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల సమయం వరకు విమానం ఎడమ వైపుకు వంగిపోతుంటుంది. ఆ తర్వాత దాని రైట్ ఇంజిన్ కూడా ఆగిపోతుంది. దాదాపు నాలుగు నిమిషాల తర్వాత అది ఎథెన్స్ నార్త్ వెస్ట్లో ఉన్న పర్వతాలపై కూలిపోతుంది. ఈ సంఘటన జరిగిన వెంటనే ఇన్వెస్టిగేటర్స్ తమ పనిని ప్రారంభిస్తారు. వారు శిథిలాలను పరిశీలించిన తర్వాత సంఘటనకు ముందు విమానంలో మెయింటెనెన్స్ పనులు చేసిన ఇంజనీర్స్ని కూడా ప్రశ్నిస్తారు. ఈ సంఘటన జరగడానికి ఒక రాత్రి ముందు అదే ఇంజనీర్ విమానంలో ప్రెషరైజేషన్ లీక్ టెస్ట్ చేస్తాడు. ఈ టెస్ట్ సమయంలో అతను ఓవర్ హెడ్ ప్యానల్ పై ఉన్న ప్రెషరైజేషన్ మోడ్ని ఆటో నుండి తీసేసి మాన్యువల్ పొజిషన్లో పెడతాడు. కానీ అతని పనైన తర్వాత మళ్ళీ ఆటో మోడ్లో పెట్టడం మర్చిపోతాడు. విమానం ముప్పై నాలుగు వేల అడుగుల ఎత్తులో ఎగురుతున్నప్పుడు మాన్యువల్ పొజిషన్లో ఉన్న కారణంగా దాని లోపల గాలి పీడనం అంటే ఎయిర్ ప్రెషర్ తగ్గడం ప్రారంభమవుతుంది. తక్కువ ప్రెషర్లో మానవ మేధస్సు పది నిమిషాలు మాత్రమే పనిచేయగలుగుతుంది. ఈ పరిస్థితిని హైపాక్సియా అంటారు. అంటే ఆక్సిజన్ లేకపోవడం. దీని ప్రభావం మొదటగా మెదడుపై ఉంటుంది. దీని తర్వాత కన్ఫ్యూజన్ మరియు ఆలోచించే సామర్థ్యం లేకపోవడం, చివరికి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయి మరణానికి కూడా కారణమవుతుంది. ఇద్దరు Pilots కూడా తమ ప్రీ Flight డ్యూటీలో ఈ స్విచ్ను చెక్ చేయాల్సి ఉంటుంది. కానీ వారు దాన్ని పట్టించుకోలేదు. ఎందుకంటే సాధారణంగా ఆ స్విచ్ ఆటో పొజిషన్లోనే ఉంటుంది. వారి సమస్యను గుర్తించడానికి రెండు అవకాశాలు ఉన్నాయి. ఒకటి ట్యాక్సీ వేపై ఉన్నప్పుడు, ఇంకొకటి టేక్ ఆఫ్ అయిన తర్వాత. కానీ వారు ఈ రెండు అవకాశాలను కూడా చేజార్చుకున్నారు. విమానం పన్నెండు వేల అడుగుల ఎత్తులోకి వెళ్ళినప్పుడు క్యాబిన్ ఆల్టిట్యూడ్ వార్నింగ్ అలారం మోగుతుంది. కానీ Pilots దృష్టి ప్రెషరైజేషన్ సిస్టమ్కి బదులుగా Take off configuration warning పైకి మళ్లుతుంది. వారు ఆ వార్నింగ్ని సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం కారణంగా వారు టేక్ ఆఫ్ ముందు రన్వేపై చేసే ప్రొసీజర్ని స్టార్ట్ చేస్తారు. అలా వారు అసలు సమస్య ఏంటో కనిపెట్టలేకపోతారు. అదే సమయంలో విమానంలో ఆక్సిజన్ మాస్కులు కిందికి వస్తాయి. కాక్పిట్లో ఆక్సిజన్ ఆన్ అయినట్టు లైట్ కూడా వెలుగుతుంది. కానీ హైపాక్సియా స్టార్ట్ అయిన కారణంగా వారు దాన్ని కూడా గమనించలేకపోతారు. కొద్దిసేపటికి కెప్టెన్ మరియు ఫస్ట్ ఆఫీసర్ ఇద్దరు కూడా స్పృహ కోల్పోతారు. పది నిమిషాల ఆక్సిజన్ సరఫరా అయిపోయిన తర్వాత ప్రయాణికులు మరియు సిబ్బంది అంతా కూడా స్పృహ కోల్పోతారు. అయితే స్పృహ కోల్పోయిన రెండు గంటల తర్వాత కాక్పిట్లో చేరుకున్న అసలు ఆ వ్యక్తి ఎవరు? తర్వాత ఇన్వెస్టిగేషన్లో తెలిసిన ప్రకారం అతను Flight అటెండెంట్ అయిన ఆండ్రియోస్ ప్రొడ్రోమో. అతని దగ్గర కమర్షియల్ పైలట్ లైసెన్స్ కూడా ఉంది. కానీ అతను సెవెన్ త్రీ సెవెన్ నడిపేంత క్వాలిఫై అయి ఉండడు. కాక్పిట్ వాయిస్ రికార్డర్ ద్వారా తెలిసిన విషయం ఏంటంటే ఇంజిన్స్ విఫలమైన తర్వాత ప్రొడ్రోమో మేడే కాల్స్ చేయడానికి ప్రయత్నిస్తాడు. కానీ మేడే కాల్స్ చేయడానికి ప్రయత్నించినప్పుడు అతను పొరపాటున ట్రాన్స్మిట్ బటన్ నొక్కడం మర్చిపోతాడు. ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ ప్రకారం అతనికి flight experience Boeing seven three seven ని కంట్రోల్ చేసేంతగా లేదని తేలుతుంది. అది కూడా విమానంలో ఫ్యూల్ అయిపోయి రెండు ఇంజిన్స్ ఆగిపోయిన సిచ్యువేషన్ లో. ఒకవేళ ఏదో విధంగా అతను విమానాన్ని ల్యాండ్ చేసినప్పటికీ అందులో ఉన్న ప్రయాణికులు మరియు సిబ్బంది బ్రతకడం అసాధ్యం. ఎందుకంటే హైపోక్సియా మెదడుకు చాలా కాలం పాటు కోలుకోలేని నష్టం కలిగిస్తుంది. ఇన్వెస్టిగేషన్లో తెలిసిన మరొక విషయం, కాక్పిట్లో దొరికిన నాలుగు పోర్టబుల్ ఆక్సిజన్ సిలిండర్స్లో మూడు ఉపయోగించారని. ప్రోడ్రోమో మరియు బహుశా మరో ఇద్దరు క్యాబిన్ క్రూ ఈ సిలిండర్స్ని ఉపయోగించి ఉండాలని అర్థమవుతుంది. అందుకనే మిగిలిన ప్రయాణికులు మరియు పైలట్ కంటే వారు ఎక్కువసేపు మేల్కొండగలిగారు. Helios flight five two two ప్రమాదం తర్వాత ఏవియేషన్ ఇండస్ట్రీ చాలా విషయాలపై దృష్టి సారించింది మరియు అనేక ఎస్ఓపీస్ని కూడా రూపొందించింది. దీనిలో పైలట్ ట్రైనింగ్ పెంచాలని మరియు వార్నింగ్స్కి మధ్య వ్యత్యాసాన్ని అర్థం చేసుకునే విధంగా ట్రైన్ చేయాలని బోయింగ్కి సూచించింది. ఈ ఎస్ఓపీస్ని అమలు చేసిన తర్వాత ఇప్పటి వరకు Flight టూ టూ లాంటి ప్రమాదం మళ్ళీ ఎప్పుడూ జరగలేదు. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో తెలియజేయండి. ఒకవేళ మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి ఉంటే మా గ్లోబల్ చాట్స్ తెలుగు ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మిస్ కాకుండా ఉంటారు. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. Thanks for watching.